Welcome to M E News. Narsipatnam వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ పూజలు చేశారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు తిరుపతి లడ్డు విషయంపై ఈరోజు స్థానిక వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ మరియు వైసీపీ నాయకులు ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ తిరుపతి లడ్డూ ప్రసాదం రాజకీయాల కోసం వాడుకోవడం చాలా దారుణమైన విషయమని, అంతేకాకుండా దీనిపైన నిజానిజాలు తెలియాలంటే సిబిఐ ఎంక్వైరీ లేదా సుప్రీంకోర్టు జడ్జి చేత విచారణ జరిపించాలని అన్నారు. ఆ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఆంధ్రప్రదేశ్లో ఉండడం మన అందరం చేసుకున్న పుణ్యమని, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరిపైన చల్లగా ఉండాలని, ఈ నింద వేసిన వారికి తగిన శిక్ష ఆ వెంకటేశ్వర స్వామి విధిస్తాడని అన్నారు. వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M E News.
Sir అందరికీ నమస్కారం అండి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నర్సీపట్నంలో పార్టీ నాయకుల ఆధ్వర్యంలో మరి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో మరి పూజా కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాని దాని గురించి మీ అందరూ తెలుసు ఎందుకు చేస్తున్నాము. ఎందుకంటే సాక్షాత్ ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాక చంద్రబాబు గారు మరి ఏదైతే మరి లడ్డు మహాప్రసాదం ఉందో ఆ లడ్డు జరిగిన నెయ్యిలో జంతువులు కొవ్వు ఉందని చెప్పి చాలా ఆరోపణలు చేసిన సంగతి మనందరం చూసాం. ఒక్క విషయం తెలుసుకోవాలి మనందరం కూడా, ఈరోజు భారతదేశంలోనే మరి తిరుమల తిరుపతి దేవస్థానం అంటే అతి పవిత్రమైంది. చాలా పెద్ద పెద్ద టెంపుల్స్ ఉన్నప్పుడు కూడా మరి ఉన్న టెంపుల్స్లో దేశంలో మరి మన ముఖ్యమైన మరి పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి. అలాగే మనం ప్రసాదం కూడా మరి లడ్డు ప్రసాదం అనేది మహాప్రసాదంగా మనందరం కూడా స్వీకరిస్తాం. అలాంటి లడ్డు ప్రసాదంలో కలిపిన నెయ్యిలో జంతువుల యొక్క కొవ్వు ఉందని చెప్పి ఆరోపణ చేయడం చాలా సిగ్గుచేటని చెప్పి ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్న మరి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న చంద్రబాబు గారు ఈ విధంగా చేయడం చాలా దారుణం అని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. మరి చెప్పాలంటే ఈరోజు చూస్తే కేవలం రాజకీయాల కోసం రాజకీయాలు ఏదో విధంగా బురద జల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, అయితే జగన్మోహన్ గారి మీద బురద జల్లాలన్న ఉద్దేశం మీదే మరి ఈ విధంగా చంద్రబాబు గారు చేశారన్న సంగతి మీ అందరూ తెలుసు. ఒక్కసారి మీ అందరూ తెలి తెలియాలి, నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు గారు ఎంత మేధావో ఒకసారి మీ అందరూ గుర్తు చేయాలి. ఎందుకు మేధావి ఎందుకు అంటున్నానంటే ఈరోజు జరిగిన సంఘటన అంతా కూడా చూస్తున్నాం మనందరం కూడా.
జూన్ నాలుగో తారీఖున, ఈ సంవత్సరం జూన్ నాలుగో తారీఖున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అలాగే జూన్ పన్నెండో తారీఖున, ఇరవై ఒకటో తారీఖున, ఇరవై ఐదు జూలై నాలుగో తారీఖుల్లో నాలుగు రోజుల్లో నాలుగు ట్యాంకర్లు నెయ్యి ఉన్న ట్యాంకర్లన్నీ కూడా మరి సరఫరా చేయడం జరిగింది టీటీడీ వారికి. వాళ్ళందరూ కూడా టీటీడీ వారికి నాలుగు ట్యాంకర్లు రాగానే శాంపిల్ అనేది తీసుకొని ఇది బాగుందని చెప్పి నాలుగు ట్యాంకర్లు కూడా పంపించారు. ఆ తర్వాత మళ్ళా జూలై ఆరో తారీఖున రెండు ట్యాంకర్లు, పదిహేనున రెండు ట్యాంకర్లు, నాలుగు ట్యాంకర్లు కూడా మళ్ళీ రావడం జరిగింది. ఆ ట్యాంకర్లు మరి శాంపిల్స్ అన్ని తీసుకున్న తర్వాత నాణ్యత లేదని చెప్పి దాన్ని రిజెక్ట్ చేశారు. ఇదంతా కూడా ప్రధానులు అందరూ కూడా తెలుసు, ప్రపంచం అంతా కూడా తెలుసు. అవన్నీ కూడా నాలుగు సంబంధించిన ట్యాంకర్లు నెయ్యి కూడా వెనక్కి రిటర్న్ అయిన సంగతి మీ అందరికీ తెలుసు. ఎందుకంటే అంటే ఇది ఇప్పటి నుంచో వచ్చిన ఆనవాయితీ కాదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ హయాంలో కూడా మరి అప్పుడు పదిహేను ట్యాంకర్లు రిజెక్ట్ చేశారు. ఆ తర్వాత జగనన్న మరి ప్రభుత్వంలో కూడా సుమారుగా పద్దెనిమిది ట్యాంకర్లు కూడా రిజెక్ట్ చేశారు. ఇదంతా కూడా నాణ్యత లేకపోతే మరి టీటీఓ టీటీడీ వారే రిజెక్ట్ చేస్తున్న సంగతి అందరూ కూడా తెలుసు. అయితే ట్యాంకర్లు రిజెక్ట్ చేశారు, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జరిగింది ఇది. ఇది ఎప్పుడు కూడా వైఎస్ఆర్ పార్టీలో జరిగింది కాదు. తెలుగుదేశం పార్టీ హయాంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాలుగు ట్యాంకర్ల నెయ్యిని రిజెక్ట్ చేసినప్పుడు మరి అది ఇరవై మూడో తారీఖున, జూలై ఇరవై మూడో తారీఖున మరి టెస్టులు కూడా రావడం జరిగింది. ఎవరికి? టీటీడీ ఈఓ గారికి. అందులో ఏముందంటే యానిమల్ ఫ్యాట్ ఉండొచ్చు అని చెప్పి ఒక రిపోర్ట్ వస్తే దాన్ని జూలై ఇరవై ఏడో తారీఖున ఎవరైతే మరి వాళ్ళు నెయ్యి సప్లై చేస్తున్నారో ఏఆర్ డైరీ వాళ్ళకి షోకాజ్ నోటీస్ కూడా ఇచ్చారు. అంటే స్వయాన ఎవరైతే ఈఓ గారు ఉన్నారో ఒక ఐఏఎస్ అధికారి శ్యామలరావు గారు, ఎవరైతే మరి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి స్థానంలో ఆయన నియమించారో స్వయంగా ఆయనే నాలుగు ట్యాంకర్లు రిజెక్ట్ చేసాం, ఇది వాడలేదని చెప్పినప్పటికీ కూడా మరి చంద్రబాబు మరి కేవలం రాజకీయాల కోసం ఇది వెళ్ళింది, ఇందులో జంతువుల యొక్క కొవ్వు కలిసిందని చెప్పి మాట్లాడడం చాలా దారుణం అని చెప్పి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ఈరోజు చూస్తే ఈరోజు పదిహేను రోజుల నుంచి చేస్తారు కదా, ఇదంతా ఎప్పుడు జరిగింది? తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది జరిగింది. నిజంగా ఇది తప్పు జరిగితే మరి బాధ్యత ఎవరిది? చంద్రబాబుదే బాధ్యత కాదని చెప్పి అడుగుతా. ఈ నాలుగు నెలల్లోని జరిగితే కేవలం జగన్మోహన్ గారి మీద వైఎస్ఆర్ పార్టీ మీద బురదజల్లడం చాలా దారుణం అని చెప్పి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. చూస్తే ఏ ఏంటంటే కేవలం ఇది డైవర్ట్ పాలిటిక్స్, రాజకీయాల కోసం. మొన్ననే చూసా చాలా ఇన్సిడెంట్ జరిగింది మూడు నెలల్లో. గుడ్లవల్లేరు సంగతి చూస్తే ఈరోజు ఆ మహిళల పాపం విద్యార్థులందరూ కూడా ఆ సంఘటన ఏమైంది కూడా పక్కకు పోయింది. తర్వాత చూస్తే వరదలు వచ్చాయి, సహాయం చాలా మంది అందలేదు, అది కూడా పక్కకు పోయింది. మరి వంద రోజుల మరి యాత్ర అని చెప్పి చేశారు ఒక ఆరు రోజుల పాటు. వంద రోజులు ఏమీ లేదని సంగతి ప్రజలందరికీ తెలుసు. అది గమనించిన తర్వాత అది కూడా పక్కకు పోయింది. తర్వాత మేనిఫెస్టో సిక్స్ సూపర్ సిక్స్ ఓడిపోయి, అంటే ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా చర్చిస్తున్నారు. ఏమీ చేయట్లేదని ఒక ఆందోళనతో ఏదో ఒకటి డైవర్ట్ చేయాలనే ఉద్దేశం మీద ఇది కొత్తగా తీసుకొచ్చి లడ్డు కథ తీసుకొచ్చి మరి ఈరోజు మరి చంద్రబాబు గారు ఈ విధంగా మాట్లాడడం జరుగుతుంది. కేవలం డైవర్ట్ చేయడం గురించి అంటే ప్రజల్లో ఇప్పటికే వ్యతిరేకత రావడం జరిగింది. ఎందుకంటే ఈరోజు చూస్తే పార్టీ నాయకులు ఈ వంద రోజుల్లో ఎన్నికల ముందు ప్రతి ఎన్నో సూపర్ సిక్స్ వస్తుంది అని చెప్పి ఎన్నో వాగ్దానాలు చేశారు. అదే గ్రామంలో ప్రజలందరూ కూడా మరి తెలుగుదేశం పార్టీ నాయకులను కూడా ఈ పరిస్థితి ఉంది. అందుకని.
చంద్రబాబు డైవర్ట్ చేస్తారని చెప్పి మీ ద్వారా తెలుస్తూ ఇప్పుడు కొత్తగా వెలుగులో తీసుకొచ్చారు. ఇది లడ్డు మరి వెలుగు అంటే వెళ్తే ఈ లడ్డుని కూడా పక్క పెట్టి దాన్ని పెద్ద ఇష్యూ చేయాలనే ఉద్దేశం మీద మరి ఈ విధంగా చేసి అయినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఏమన్నారంటే కేవలం మళ్ళీ ఈ లడ్డుది కూడా డైవర్ట్ చేయాలనే ఉద్దేశం మీద అని చెప్పి గొడవలు చేయాలని ఉన్నారు కనుక అందుకే నేను విరమించాలని కూడా నేను చెప్పడం జరిగింది. ఏదేమైనా మీ అందరినీ కూడా ఒకటే కోరుతున్నాను, ఇది కేవలం జరిగింది ఈ మూడు నెలల్లో జరిగింది. నిజంగా జరిగి ఉంటే అది చంద్రబాబు నాయుడుదే, లేని పక్షంలో ఇప్పటికీ ఈవోగా చెప్పారు కనుక దీనిపై మరి ఇది చాలా పెద్ద ఇష్యూ. ఎందుకంటే ఈ రోజు కోట్ల మంది మరి భక్తులందరూ కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రపంచంగా కూడా అందరూ వస్తున్నారు. మనం మనకి నిజంగా అదృష్టం ఈరోజు, ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండడం మన రాష్ట్రంలో ఉండడం మనం చాలా అదృష్టం. అలాంటి మరి దేవుణ్ణి మనమే కించపరుచుకొని చంద్రబాబు నాయుడు కించపరిచే విధంగా చేశారు కనుక దయచేసి దీన్ని సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. లేకపోతే మరి సుప్రీంకోర్టు జడ్జి గారిది కూడా మరి దీని మీద మరి విచారణ చేయాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ మరి ఈరోజు మరి వెంకటేశ్వర టెంపుల్కి రావడం జరిగింది. మా పూజలు కూడా ఏమంటున్నామంటే, దేవుడా మరి ఇక్కడ పదిహేను రోజుల నుంచి కూడా మీ పేరు మీద చంద్రబాబు నాయుడు మీ పేరు చెప్పుకొని అభ్యంతరం చేశాడు కనుక దయచేసి మీరు ఆగ్రహించకండి. మరి కోట్లాది మంది మీద ఆగ్రహించకుండా ఎవరైతే చంద్రబాబు నాయుడు చేశాడో ఆయన మీద కోపం చూపించాలి కానీ మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కనుక మరి కోట్లాది మంది ప్రజలు అందరూ అందరూ కనుక వాళ్ళందరి మీద మనకి చూపించొద్దండి. దయచేసి మంచి బుద్ధి ప్రసాదించాలని చంద్రబాబుకి ఈ విధంగా వెంకటేశ్వర కోరుతూ ఈరోజు పూజలు చేశామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ నమస్కారం.